Welcome to Gnanu's kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే బాలామృతంతో స్వీట్గా ఈజీగా ఎలా లడ్డూస్ ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నా. చివరి వరకు చూడండి. ఈ లడ్డూలు తినడానికి చాలా బాగుంటాయి, ఇంకా హెల్దీ కూడా. ఇవి చేసుకోవడం పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, చాలా ఈజీనే. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ పిండిని ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా పిలుస్తారండి. నాకు తెలిసిన నేమ్స్ కొంతమంది బాలామృతం అంటారు, ఇంకా కొంతమంది బాల్వడి ఆట, ఇంకా కొంతమంది స్కూల్ పిండి అంటారు. నాకు తెలిసింది ఈ మూడు నేమ్స్ మాత్రమే. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. చిన్నపిల్లలున్న ప్రతి ఇంటికి ఈ బాలామృతం ప్యాకెట్స్ అయితే గవర్నమెంట్ సప్లై చేస్తుంది. కొంతమంది అయితే యూస్ చేసుకుంటారు, కొంతమంది పడేస్తుంటారు. దీంట్లో ఎక్కువ ఎనర్జీ, ప్రోటీన్స్, విటమిన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. హెల్త్కి చాలా మంచిది. నేను చెప్పిన విధంగా ఒకసారి లడ్డూలు ప్రిపేర్ చేసుకుని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ 3 కప్స్ దాకా బాలామృతం, 1 cup coconut powder, 1 cup milk, 1 cup బెల్లం తురిమి తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా గీ వేసుకోవాలి. ఇది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఈ బాలామృతం 3 కప్స్ తీసుకున్నాను కదా, ఈ 3 కప్స్ పౌడర్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే జరగాలి. చిన్న మంట మీదనే ఈ విధంగా 5 మినిట్స్ వరకు రోస్ట్ చేసుకోవాలి. ఉండలేమి లేకుండా 5 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. రోస్ట్ చేస్తూ ఉన్నప్పుడు మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడైతే కోకోనట్ పౌడర్ యాడ్ చేసుకుందాం. ఈ కోకోనట్ పౌడర్ని నేను ఇంట్లోనే డ్రై కోకోనట్ ఉంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఈ విధంగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్నా. కొబ్బరి వేసుకున్న తర్వాత కూడా 5 నిమిషాలు రోస్ట్ చేసుకోవాలి. తర్వాత బెల్లం 1 కప్పు దాకా తురిమి తీసుకున్నాను. బెల్లాన్ని కూడా ఈ విధంగా యాడ్ చేసుకుని 5 నిమిషాల పాటు మంచిగా ఈ మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. ఫ్లేవర్ కోసం 3 యాలకుల్ని ఈ విధంగా దంచి తీసుకున్నాను. మీ దగ్గర పౌడర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు కలుపుకుని మిల్క్ 1 కప్పు తీసుకున్నాం కదా, మిల్క్ని కూడా పాలను కూడా ఇందులోకి వేసుకుని ఉండలేమి లేకుండా ఈ మొత్తాన్ని మంచిగా ఈ విధంగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్. ఇప్పుడు స్టవ్ ఆపేసి గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని లడ్డూస్ లాగా రౌండ్ రౌండ్గా లడ్డూ షేప్లో పట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిపోతే రౌండ్ షేప్ అనేది రాదు, విరిగిపోతుంది లడ్డూస్. అందుకనే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా లడ్డూస్ లాగా పట్టుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుని మనకు కావాలన్నప్పుడు తీసుకోవచ్చు, పిల్లలకు కూడా ఇవ్వవచ్చు.
నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా లేదా అన్నది నాకు కామెంట్ చేయండి. పిల్లలు ఈ బాలామృతం పిండిని అలాగే వేసిస్తే ఇష్టంగా తీసుకోరు కాబట్టి ఇలా లడ్డూలు చేసి అయితే ఇచ్చేయండి. కొంతమంది వీటితో ఏం చేయాలో అర్థం కాక పడేస్తుంటారు కదా, ఇక నుంచి పడేయకండి, ఇలా లడ్డూస్ చేసుకోవచ్చు. ఇంకా 2 టైప్స్ రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి ఎలా చేసుకోవాలి అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.